ప్రకాశం జిల్లాలో దారుణం మైనర్ స్కూల్ బాలికలను లైంగికంగా వేధిస్తున్న ఉపాధ్యాయుడు ప్రకాశం జిల్లా కనిగిరి పట్టణంలోని బాలికల పాఠశాలలో ఆరు ఏడు తరగతి విద్యార్థినుల పట్ల లైంగిక వేధింపులకు పాల్పడ్డ రంగారెడ్డి అనే ఉపాధ్యాయుడు దాదాపు ఆరు మంది పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని ఇంట్లో చెప్తే కొడతానని ఆ ఉపాధ్యాయుడు పిల్లలను బెదిరించడంతో ఆలస్యంగా వెలుగులకు వచ్చిన ఘటన ఈ సంఘటన పట్ల ఎంఈఓకు ఫిర్యాదు చేసిన ఉపాధ్యాయుడు పైన ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అతనిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగిన తల్లిదండ్రులు గిరి బో పాఠశాలలో అక్కడ విద్యాభితులు చెప్పే రంగారెడ్డి అనే టీచరు బాలికలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులు గురి చేస్తున్నారని చెప్పి ఆ చిన్న పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో కోపతుపడిన తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులు అందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లీట్ ఇవ్వడానికి ఇతను గత పది రోజులుగా ఇలాగే ఒక దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి మీరు ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను మీకు స్కూల్కి రానియాను మీ టీచర్కి చెప్పుతాను అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు ఈ రోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది దాని మీద తగు చర్యలు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇటువంటి కీచక ఉపాధ్యాయుల మీద ప్రభుత్వం ఉక్కుపాదంతో వీళ్ళ మీద శిక్షణలు అమలేటట్టు మంచి శిక్షణలు పెట్టి కేసులు నమోదు చేయాలని ఈరోజు అన్ని సంఘాల వారు కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు విద్యా